ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు. అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నివసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు పదహారవ తేదీ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు పదకొండు గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణ మూర్తి. మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే, అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత, కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగిటిని కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష. దీన్నే శ్రీకి శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అంటారు. కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం, సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి, భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి, వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది, మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు, మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకు అందజేశాడు. కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం పదిహేడవ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం, లేదా ప్రతిరోజు భగవద్గీతలో ఒక ఒక లైను, అదే ఒక ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ, మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆరా, ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తలుచుకోవడమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా పదకొండు సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము, సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే, మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు. కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క ఆ శ్రీ మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి. అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖా నక్షత్రంలో మనకి ఈ ఆగస్టు ఇరవై మూడవ తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు, మఖా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు. ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం, కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు, అట్లాగే రవిచంద్రులు ఇద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం, కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని, వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు. రవి సింహరాశిలోకి రావటం, ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహువుతో, పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం. కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం సవితృ సూర్యనారాయణాయ నమః అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా, శ్లోకపరంగా, మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి. అధికారము, అట్లాగే అధికారము, దర్పము, గర్వము, ఆ కమాండింగ్ నేచరు, అడ్మినిస్ట్రేషను, ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లలో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు, లేకపోతే ఆ యుద్ధ రంగానికి సంబంధించినటువంటి ఆ అణ్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు, రాజకీయ నాయకులు అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతో మంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు. కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి. అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది ఆ సెప్టెంబర్ ఏడో తారీఖు, ఆగస్టు ఇరవై ఏడో తేదీన వినాయక చవితి. ఈ వినాయక చవితి పది రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి. దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు. అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండు సార్లైనా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇది ముఖ్యంగా సెప్టెంబర్ ఏడో తేదీన మనకి ఆదివారం రోజున శతభిష నక్షత్రంలో చివరిలో ప్రారంభమై, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి చంద్రరాహులు ఇద్దరు కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము ధనకారకుడు, పుత్రకారకుడు, కుటుంబకారకుడు అయినటువంటి గురుడు యొక్క నక్షత్రంలో ఇరువులు ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది. సంపూర్ణ చంద్రగ్రహణము. ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంతమవుతోంది. దాదాపుగా మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తోంది భారతదేశంలో. కాబట్టి కొంతమంది మళ్ళా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరూ తెలుసుకుందాం. ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు, శని మహర్దశ అంతర్దశలు, కార్యాలు ఆలస్యమవటం, వివాహ ప్రతిబంధకాలు, సంతాన ఆలస్యాలు, అట్లాగే లేనిపోని మాటలు పడటం, అవమానింపబడటం, అనుమానాలు, ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఆశ్లేష మఖ ఆ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి, ఆ అశ్విని మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే, మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు, లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది. ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనొచ్చు. ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు పదహారవ తేదీ నుండి దాదాపుగా ఆ సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు ఇరవయో తేదీన ఆ ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు. అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు ఆ ముప్పయో తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు ముప్పయో తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది. అట్లాగే మనకి సెప్టెంబర్ పదమూడవ తారీఖున చివరిలో ఈ నెల చివ వచ్చే నెల చివరిలో కుజుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమ మిశ్రమం సమ్మేళనం అట్లాగే రవిగ్రహ మార్పు రా మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రెండో స్థానంలో సింహరాశిలోకి సూర్యుడు తన సొంత ఇంట్లోకి ప్రవేశించగానే అనగా ఆగస్టు పదహారవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా వీరికి ఆరోగ్యరీత్యా వచ్చేటటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఆర్థికపరమైనటువంటి ధన నష్టాన్ని కలుగజేస్తాయి. అట్లాగే కుటుంబంలో సంతానం వల్ల కావచ్చు, తండ్రి వలన కావచ్చు, అనుకోకుండా చిత్ర విచిత్రంగా ఏదో రకమైనటువంటి ధన వ్యయము కలుగుతుంది. అంటే దాన్ని నష్టంగా కూడా భావించవచ్చు. అది ఎట్లా అంటే గవర్నమెంట్ త్రూ చలానాలు కావచ్చు, లేకపోతే ఇంటి పన్నులు కట్టడం ద్వారా కావచ్చు, తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కూడా కొంత ధన వ్యయము అవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాహుకేతువుల యొక్క మిశ్రమం, కేతువు వలన ధనలాభం వచ్చినప్పటికీ సొంత ఇంట్లో రవి ఉండి ఒక రకంగా ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్స్ కొంతవరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఏదో కష్టపడతారు, ఆ పూర్వజన్మ పుణ్యమో ఈ జన్మలోనో ఏదో రకంగా కొంచెం ఆకస్మికంగా ధనపరంగా ఇంక్రిమెంట్ వాళ్ళు అనుకుంటారు కాబట్టి కొంచెం ఆల్రెడీ దాని గురించి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఇంక్రిమెంట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. కానీ దాని వెనకాల ఒకటి నాలుగు రెట్లు ధన నష్టం అయ్యే అవకాశం ఉంటుంది. భోజన సౌకర్యం కూడా కొంతవరకు వీరికి గొంతు దిగదు, తింటారు కానీ గొంతు దిగే లోపల ఏదో ఫోన్ రావటము, అంటే సరైన సౌఖ్యం ఉండదు, కుటుంబంలో సౌఖ్యము ఉండదు. కాస్త వీళ్ళ యొక్క హెడ్ సమస్యలు అంటే శిరోబాధలు ఎక్కువ అవుతాయి.
జీర్ణాశయపరంగా లేకపోతే నాలిక మీద కానీ ఎక్కడో అక్కడ ఏదో రకంగా ముఖ పైన కానీ ఏదో ఒక చిన్న ఇబ్బంది, మొటిమ రావటము, లేకపోతే ఏదో ఒక మచ్చపడటము, వీటి వలన ఏదో రకమైనటువంటి సమస్యల వలన ఆత్మన్యూనత భావం అనేటటువంటిది వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అట్లాగే కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు ఈ నెలాఖరు వరకు ఆగస్టు ముప్పై వరకు అక్కడ ఉండటం ద్వారా కొంత వీరికి ఆ బంధుమిత్రులతో కుటుంబంలో తల్లితో కూడినటువంటి మాటా మాట వాగ్వాదము, ఓ పట్టాను వినకపోవటము, ఆ నేను గొప్ప అనేటటువంటి అహంకార దర్పం వలన వీరు గృహంలో కొంత సౌఖ్యాన్ని కోల్పోయే పరిస్థితి, దాని ద్వారా వాగ్దోషము కలుగుతుంది. తల్లి బాధపడితే అది మీకు మంచిది కాదు. కాబట్టి కొంచెం వాక్కుని కంట్రోల్లో ఉంచుకోండి. విద్యార్థులు బుద్ధితో తెలివితేటలతో ఈ నెలాఖరు వరకు జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీకు ఎన్ని తెలివితేటలు ఉన్నా, ఎంత బుద్ధి ప్రకాశకంగా ఉన్నా, బుద్ధి చేతనత్వం ఉన్నా అది పనిచేయదు. కాబట్టి కొంచెం గణపతి ఆరాధన చేసుకోవటం ద్వారా తెల్ల జిల్లేడుతో, లేకపోతే తెల్ల జిల్లేడు గణపతిని తెచ్చి పూజ చేసుకోవటం, లేకపోతే ఆ తెల్ల జిల్లేడు పుష్పాలతో స్వామివారు గణపతిని ఆరాధించటం, గరికతో ఆరాధించటం, ఆ అష్టోత్తరాన్ని చదువుకోవటం, ఏదో ఒకటి ఇలా చేసుకోవటం ద్వారా కొంత మీకు బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు, వ్యాపారస్తులకి సంబంధించి మరి ఈ నెల ఇరవయో తేదీ నుంచి కూడా కర్కాటక రాశిలోకి శుక్రుడు రావటం, ఆ శుక్రుడు రావటం వలన గృహాలకి సంబంధించి ఏదైనా అంటే భార్య భర్త వీరిరువురు కనుక సరిగ్గా సంప్రదించుకుంటే, గృహంలో ఒక ఐక్యతగా కనుక అనుకుంటే, గృహ పాత గృహం ఏదైనా ఉంటే దాన్ని అమ్మేయటం, దాని ద్వారా వచ్చిన డబ్బు, దాని ద్వారా ఒక సొంత గృహాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన తీరటం, సుఖముగా సంతోషంగా ఇద్దరూ కూడా ఆనందంతో దాన్ని ఉల్లాసంగా చర్చించుకోవటం, హ్యాపీగా ఫీల్ అవ్వటం, ఇలా గృహంలో ఏదో రకమైనటువంటి ఆభరణాలు కొనడం ద్వారా, ఏదైనా ఒక కొత్త వెహికల్ కొనుక్కోవటం ద్వారా పాతదమ్మేసి, ఇలాంటి వ్యవహారాల వల్ల వీళ్ళకి కొంచెం సౌకర్యవంతమైనటువంటి ఆనందకరమైనటువంటి సంతోషపరమైనటువంటి పరిస్థితులు ఈ శుక్రుడి వలన ఈ నెలాఖరు తర్వాత, ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత శుక్రగ్రహ అనుగ్రహం కర్కాటక రాశి వారికి చక్కగా ఉంది. అట్లాగే కుజుడు మూడవ స్థానంలో ఉండటం వల్ల అఖండమైనటువంటి ధైర్యము, సాహసము, పరాక్రమము చేత ఆ సంతానపరమైనటువంటి అనుకూలతలు కలుగుతాయి, సంతాన భాగ్యము కలుగుతుంది, ఉద్యోగ వ్యాపార విషయాలలో క్రయ విక్రయాదులు బాగుంటాయి. అట్లాగే అన్నదమ్ములతో కూడా సహాయ సహకారాలు నిండుగా ఉంటాయి. వారితో కలిపి చేసేటటువంటి ఏ రకమైనటువంటి వృత్తిలోనైనా సరే కొంత అనుకూలతలు కనిపిస్తాయి. సరే, లోపల ఏదున్నా కూడా కాస్త అవన్నీ కూడా బయటికి రాకుండా సెప్టెంబర్ పదమూడు వరకు ఉన్నంతలో వాళ్ళు అనుకూలమైనటువంటి పరిస్థితులు వీళ్ళకి కలుగుతున్నాయి. అట్లాగే ఆ గురుడు ఈ కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో ఉండటం ద్వారా ఆకస్మికంగా ప్రయాణాల ద్వారా ఏదో ఒక రకమైన ఖర్చు కలగటం, లేకపోతే చేసేటటువంటి వృత్తి ద్వారా ప్రయాణం, కొత్త ప్రదేశానికి వెళ్ళటం, అక్కడ ధనాన్ని ఖర్చు పెట్టడం, ప్రయాణం ద్వారా కాస్త అలసట కలగటము, దాని ద్వారా కుటుంబంలో కొంచెం చికాకులు, మాట మాట వాగ్వాదాలు కలగటం, వీళ్ళకున్న జ్ఞానం అనేటటువంటిది కోల్పోవటం, అట్లాగే ఏదైనా కొత్తగా దేవాలయం నిర్మిస్తున్న చారిటబుల్ ట్రస్టులకు కానీ కొంచెం ధన సహకారాన్ని, వీళ్ళు ధనాన్ని పోగొట్టుకోవడం అంటే ధన సహకారం చేయటమే ధనాన్ని పెట్టడం, ధనాన్ని కోల్పోవడం అంటారు. కాబట్టి ఈ విధంగా కూడా కొంత ఆర్థికపరమైనటువంటి నష్టము కలగడానికి అవకాశం ఉంది, ఇటు రవికేతువుల వలన అటు గురుడు వలన. కానీ ఇది కర్మ ఫలితం కాకుండా కర్మని పరిపక్వత చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అదే కర్కాటక రాశి వారికి శని వక్రించి తొమ్మిదిలో ఉండడం ప్రయాణాలు కొంచెం ఆటంకాలు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. పితృభక్తి పై పితృ అంటే తండ్రి పైన భక్తి కొంచెం తగ్గుతుంది. అట్లాగే కొంత అనుమానము, అవమానాలు చేసే అవకాశాలు ఉంటాయి ఇళ్లలో. తండ్రిని అట్లా చేయటం అనవసరం, అలా అలాంటి ప్రయోగాలు మాత్రం చేయకండి. ముఖ్యంగా ఏదో తెలియని భయము, రాహు అష్టమంలో ఉండటం ద్వారా ఏదో తెలియని భయము, ఆందోళన వీళ్ళని వీరిని అనుకున్న కార్యాలయందు సంకల్పించుకున్నటువంటి కార్య లాభ సాధన యందు మనసు ఏకాగ్రత చేయకుండా చేసే పరిస్థితి కలుగుతుంది. ఎందుకంటే శని కుజుల యొక్క దృష్టి వలన, అంటే ఒకరికొకళ్ళు సమదృష్టి వలన కూడా సంతానపరమైనటువంటి ఏదైనా ఒప్పందాలు, సంతానంతో కలిసి చేసేటటువంటి మాట, ఇలాంటివన్నీ కూడా ఒకరికొకరికి అగైనెస్ట్ గా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం సంప్రదించేటప్పుడు ఆ ముఖ్యంగా బంధువులతో కూడినటువంటి వ్యవహారాలు ఏదైనా సరే ఆలస్యం అవుతాయి. కొంచెం దాన్ని డైవర్ట్ చేసుకొని మీ అంతటా మీరు సొంత ప్రయోగం చేసుకోవడం అనేది కొంత మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ఏదైనా కర్కాటక రాశి వారు రేపు వచ్చేటటువంటి దసరాలలో, అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమైనటువంటి దసరా ఉత్సవాలలో చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి చండీ హోమ క్రతువుల్లో పాల్గొనండి. వాటికి సంబంధించినటువంటి ఆ దుర్గా అమ్మవారి యొక్క నామాలు ఎక్కువగా పఠించండి. కాబట్టి ఎంత దుర్గాదేవిని ఆరాధిస్తే మీకు మనసులో ఉన్నటువంటి కొన్ని శంకలు, ఆలోచనలు, దురాలోచనలు, అవలక్షణాలు, అవరోధాలు, ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా అవసరమైతే రాహుకి సంబంధించినటువంటి, రవికేతువులకి సంబంధించినటువంటి, రవికి సంబంధించినటువంటి జపదానాదులు చేసుకోవడం పరమ ఉత్తమం అని కూడా మీరు భావించాలి. ఓం శ్రీమాత్రే నమో నమః.